ఉండు, ఉండు, అక్క అక్క, ఉండు ఉండు, ఉండు ఉండు.
లేదమ్మా,
విష్ణు మీకు చెప్పలా?
మేడం, నేను
ఎవరు రాసిచ్చారని అడగలా నువ్వు?
సారు అలా రాయమన్నారు కాబట్టి రాసిచ్చాను అంటున్నాడు విష్ణు.
చెప్పింది.
అది
దాన్ని చెప్పండి.
అట్లా రాయమని చెప్పింది ఎవరు?
సరే ఓకే, నేను రాయమని రాసి ఇచ్చాను కదా, వెళ్ళొద్దన్నాను, వెళ్ళకుండా ఉన్నాడా?
సార్
మీరు ఇట్లా రాస్తే
చెప్పింది
ఇప్పుడు రాసిస్తే ఇప్పుడు మేము 3 రోజులు తిరుగుతున్నాం సార్.
పంపించారు కదా సార్.
మేము ఉదయం 4 గంటలకు
ఒక్కరోజు వచ్చి తీసుకెళ్ళామా
అదంతా మీ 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 సమస్య.
బయలుదేరితే
ఇప్పుడు ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి.
సార్? మా సమస్య ఇంతసేపు వచ్చి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మా తప్పు అయిపోయింది అని చెప్పి వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం.
చేస్తున్నాం సార్.
అంతవరకు అయిపోయింది కదమ్మా,
నిన్న వచ్చాము
అమ్మా అయిపోయింది.
అయిపోయింది సార్, అయిపోయింది.
అయిపోయింది.
మీరు చెప్పండి ఇప్పుడు. తప్పు అయిపోయింది
ఇంక పిల్లోడిని ఇక్కడ ఉంచేసేయండి, ఎగ్జామ్స్ రాసుకున్న శుభ్రంగా చూసుకొని
మాట్లాడదు
అందుకే సార్ వచ్చింది
వెళ్ళిపోతుంది.
సార్.
మేము,
అంతే కానీ ఇంకా అంతే.
పొరపాటు అయిపోయింది, తప్పు అయిపోయింది.
పిల్లోడు ఇక్కడ మంచిగా చదువుకోవాలా అంతే,
ఇప్పుడు మీకు
పొరపాటు కాదు సార్, నేను చెప్తున్నా కదా సార్.
అందుకే కదా సార్ వచ్చింది మేము.
ఇప్పుడు మాకైతే ఆ లెటర్ తెలీదు,
సరేనా? కూర్చో ప్రసాద్, కూర్చో.
తెలుసు,
ఇప్పుడు ఎలా తెలిసింది?
అది కాదు
అయిపోయినాయి అన్నీ.
సరే సార్, ఇప్పుడు పిల్ల మీరు చెప్తున్నారే మేడం, మీరు అడగదు కదా, ఉండండి.
దగ్గర అయితే రాలేదు మమ్మ రోజు కూడా ఎంత దూరమా,
ఉండమ్మా, ఉండు.
అమ్మా,
ఇంతమందికి
ఎంత దూరమా?
అమ్మా
20 మందికి సమాధానం చెప్తున్నారు మీరు అంటున్నారు కదా మేడం.
అవును చిన్న.
అదే ఇంకో పిల్లోడు వచ్చి నేను కూడా ఈ లెటర్ రాసుకుని నేను కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటే,
ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది పిల్లకాయలు మేము ఉండము వెళ్ళిపోతామని కొంతమంది
అదే మేడం ఈ లెటర్ తెలియబట్టే కదా వాళ్ళకి ఇప్పుడు తెలిసేది.
ఏమని
ఏంది
ఇట్లా రాస్తే, ఈ విధంగా రాస్తే ప్రిన్సిపల్ సార్ని పంపించేస్తారు, లేకపోతే వెళ్ళిపోవచ్చు బలవంతంగా మనమే రాసేస్తారు.
అయ్యా, నువ్వు అతి తెలివితేటలు ప్రదర్శించమాక ఇక్కడ, అతి తెలివితేటలు
బాబా కూర్చోబా,
అతి తెలవగా సార్, నేను చెప్తున్నా సార్, నేను
ప్రదర్శించమాకు. నువ్వేడ చదివి కూడా ఏమి పిచ్చి పిచ్చిగా
నువ్వు మాట్లాడద్దు,
పిచ్చి పిచ్చిగా ఏముంది సార్,
మాట్లాడుతున్నావు ఏంది?
వదిలేసి
ఏంది నువ్వు మాట్లాడేది?
పిచ్చి నేను పేరెంట్స్ లెక్కన మాట్లాడుతున్నా.
నువ్వు మాట్లాడొద్దు
నువ్వు పేరెంట్ కాదు ఏం కాదు, నువ్వు ఆగు.
ఇప్పుడు సొల్యూషన్ ఏం చెప్పు? మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు ఈ రోజు?
సొల్యూషన్ లేదు సార్, ఎందుకు రాలేదు సార్?
ఎందుకు వచ్చారు చెప్పు. ఈ రోజు ఎందుకు వచ్చారు?
మా పెద్దను తీసుకురమ్మన్నారు.
ఇంతమంది ఎందుకు వచ్చారు చిన్న మీరు?
సరే
అందరూ బంధువులే మేడం, అవన్నీ
ఇవన్నీ కాదు
ఇప్పుడు
కాదు.
సరే మేడం.
అయినా ఇంతమంది ఎందుకు సార్? ప్లీజ్ సార్, నన్ను ఒక మాట. ఇంతమంది ఎందుకు రావాలి?
ఉదయాన కారు తీసుకుంటే కారు బాడీ కావద్దని చెప్పి నాది సొంత టెంపో ఉంది, సొంత టెంపోలో మేము వస్తామన్నారు, ఎక్కండి అని చెప్పి వచ్చేసాం.
సరే ఓకే, ఇప్పుడు వచ్చారు.
అదే ఇంతమంది ఎందుకు వచ్చారు? వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వస్తే సరిపోద్ది కదా.
సార్ 3 రోజులు వచ్చింది ఇప్పుడు
3 సార్లు తిరిగింది, 3 రోజులు తిరుగుతున్నామా
అమ్మా.
బతిమలాడుతున్నాం, మళ్ళీ మా భార్య మా అమ్మ రావాలి, వాళ్ళ అమ్మ రావాలి.
తీసుకెళ్ళొద్దంటే ఎందుకు తీసుకెళ్ళావమ్మా నువ్వు? ఎందుకు తీసుకెళ్ళావు? తీసుకెళ్ళొద్దంటే
ఇంత దాదాపు చేసిన మాకు తెలుస్తారు. మేము కూడా చదివించున్నాము పిల్లకాయలు, డిగ్రీలు ఎంఏ చదువుతున్నారు మా పిల్లకాయలు కూడా. ఇంత రాద్దాం ఎవరు చేయలే, నువ్వు చేసినట్టుగా నువ్వు చేసినట్టు ఇంత రాద్దాం ఎవరు
అమ్మా అమ్మా ఉండండి అమ్మా, ఉండండి అమ్మా,
ఇది
చేయలే.
ఉండండి అమ్మా, ఉండండి అమ్మా, ఉండండి.
నేను పంపాను. ఏ తీసుకెళ్ళు, ఇంటికి తీసుకెళ్ళు. నేనైతే ఇంటి దగ్గర నుంచి చదువు, నువ్వు సంతకం ఎందుకు చేసావు?
నువ్వు ఎంత చేయమన్నావా? నువ్వు ఎందుకు రూల్స్ రాయమన్నావు?
ఏది మాట్లాడొద్దు.
నా వయసుకి నేను రూల్స్ రాసా శక్తి నాకుందా
ఇంటి దగ్గర మాట్లాడినట్టు మాట్లాడు.
అమ్మా
చెప్పు? నా వయసుకే రూల్స్ రాసే శక్తి నాకుందా?
అమ్మా మీరు చెయ్యి ఆపండి అమ్మా, మీరు చెయ్యి
నువ్వు రాయమంటే రాశాను.
గమ్ముండు గమ్ముండు.
చూపించద్దు, చెయ్యి చూపించద్దు.
ఎంత పిలిపిస్తావు మనుషులు నువ్వు?
అప్పటికి సార్ నేను చెప్తానున్నా కదా సార్, వాళ్ళకి తెలీదు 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 అని.
అమ్మా
ఎందుకమ్మా అట్లా మాట్లాడుతున్నారు?
ఎంత రాస్తావు నువ్వు?
ఆనంద్, ఆనంద్ నువ్వు ఆగయ్యా. ఆనంద్ నువ్వు ఆగు,
వయసు తగ్గ ఆ నుంచి ఏడికి ఏడికి తిప్పిస్తూనే ఉన్నావు సాయంత్రం దాకా నన్ను.
మేడం
పంపినన్నారుగా, మళ్ళీ
నా వయసు తగ్గ మాట్లాడు నువ్వా?
సార్ నైట్ 4 గంటలు రోడ్లు కూడా కనిపించట్లేదు సార్,
నాకు నా వయసు తగ్గ మాట్లాడే నువ్వా?
పంపిన
ఎంత తిప్పించావు నువ్వా?
మంచు
మంచు
అటు పోతాడు ఇటు పోతాడు
గంట దగ్గర
యాడ బైకు
తిప్పిస్తూనే ఉన్నాడు మమ్మల్ని.
ఆపించి పంపించండి.
ఏం మీకు సమాధానం ఎందుకు చెప్పాలంటాడు సార్?
ఎందుకు
ఏముంది సార్, నిన్న మేము వచ్చి నిన్న మా మామ పోతాననేది అదేమన్నా నిన్న బండ్లు అయిపోతున్నాం, మనం తడుచుకుంటూ ఏంది ఏంద్ర ఇది అన్నారు సార్.
నాకు ఇన్నిసార్లు పోయా. మా ఊరు ఎక్కడ, మైపాడు ఎక్కడ తెలిసినాడు కేసులు
పిల్లోడు
సార్ వాళ్ళు మా గౌరవం ఉంది కాబట్టి వచ్చాం సార్.
పంపినన్నా, మీరు ఎందుకు వచ్చారు?
పంపిస్తాం, ఆదాయపడితే పంపిస్తాను వచ్చాం అంతేగాని అంతేగాని.
పిల్లోడు డిస్టర్బ్ అవుతాడు, లెటర్ పంపించి లెటర్ పంపించి.
కూర్చోండి.
అమ్మా.